Bharatiya Janata party, BJP.
Narendra Modi గారి నాయకత్వం
వర్ధిల్లాలి. దా సతీ. దా తమ్ముడు.
ఎంట తిరిగి లాస్ట్ ఫోటో దిగితే.
అదే దిగా. ఇటు సైడ్. మీకెక్కరా? బీజేపీ భారతీయ జనతా పార్టీ
జిందాబాద్. జిందాబాద్.
మరి మంద్దికుంట గ్రామం నుండి వీరు గారు, మరి అదేవిధంగా మనోహర్ గారు, మరి ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించిన అందరూ కూడా భారతీయ జనతా పార్టీలో చేరడం శుభదాయకం. ముఖ్యంగా ఈరోజు మనం నరేంద్ర మోడీ గారి ఆశయాలను, మరి ప్రతి ఒక్కరు కూడా నరేంద్ర మోడీ గారు చేసిన పనులు, మరి దేశాన్నే విశ్వగురువుగా మరి నిలబెట్టాలని సంకల్పంతోనే ఈరోజు మరి భారతీయ జనతా పార్టీలో చేరుతున్న యువకులందరూ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మన నరేంద్ర మోడీ గారు ఎన్నో కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు ఎన్నో చేశారు. దానికి ఆకర్షిస్తూ మరి ఉదాహరణకు బియ్యం, ఉచిత బియ్యము, మరి 370 రద్దు చేయడం, మరి రామ జన్మభూమి, మరి అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా బ్యాంకు ద్వారా మరి రుణాలు ఇవ్వడం, మరి అదేవిధంగా ఇంకా చాలా డ్వాక్రా వారికి రుణమాఫీ, రుణం లేకుండా ఇవ్వడం, మరి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో. మరి అదేవిధంగా ముఖ్యంగా మొన్న కోవిడ్ సమయంలో కూడా ప్రతి ఒక్కరికి ఇంజక్షన్ ఫ్రీగా ఇచ్చి ప్రతి ఒక్కరిని కూడా నా కన్న బిడ్డలాగా చూస్తా అని చెప్పేసి అందరూ, దేశ ప్రజలందరూ నా అన్నదమ్ములు, నా అక్క చెల్లెళ్ళు అని నరేంద్ర మోడీ గారు మరి ప్రతి ఒక్కరు కూడా కాపాడుకోవడం జరిగింది. దాన్ని మరి ప్రతి ఒక్కరు కూడా భారతీయ జనతా పార్టీలో చేరడం జరుగుతున్నది. మరి అదేవిధంగా రగన్న గారికి మరి ప్రతి ఒక్కరు కూడా రగన్న గారికి వెంబడి ఉంటామని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరుతున్నాం. అందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ స్వాగతం చెప్తున్నాం. భారతీయ జనతా పార్టీ, బీజేపీ.
జై శ్రీరామ్. భారతీయ జనతా పార్టీకి జిందాబాద్. ఈరన్న మద్దికుంట గ్రామ BRS పార్టీ నుంచి ఆయన నచ్చక ఇది పొద్దు బీజేపీ పార్టీలో చేరడం జరిగింది. ఆయనతోటి పాటు యువకులు అందరూ చేరి ఆయన మోడీ నాయకత్వంలో మంచి జరుగుతున్నదని చేరడం జరిగింది.
టీఆర్ఎస్ నుంచి వచ్చిన, నాకు టీఆర్ఎస్ నుంచి నచ్చక బీజేపీలో చేరుతున్నా. నాకు అందులో పనులు నచ్చలేదు. నేను బీజేపీకి నమ్ముకొని ఈ పార్టీ మీద ఉంటా. మోడీ ప్రభుత్వమే ఏది ఉచిత రేషన్ పథకాలన్నీ, స్కీములన్నీ, పథకాలన్నీ మంచిగా ఉన్నాయి.
ఇవ్వడానికి సపోర్ట్ చేస్తాం.
ఉపాధి హామీ కూడా 300.
ఉపాధి హామీ, ప్రతి ఒక్క స్కీము అన్నీ బాగున్నాయి. మా గ్రామం తరఫున మద్దతు సపోర్ట్ చేస్తాం.
భారతీయ జనతా.